అన్న నమస్తేనా?
నమస్తే.
ఎక్కడున్నామన్నా మనము?
ఇప్పుడు ఇది నీలపల్లి.
నీలపల్లి. ఏ డిస్టిక్, ఏ తాలూకు?
ఇది చింతామణి తాలూకు, Chikkaballapuram district,
చింతామణి తాలూకు, Chikkaballapuram district, Murugamalla hobli, Pedduru panchayat, జిల్లా కోలార్ జిల్లా, చిక్కబళ్ళాపురం.
Murugamalla hobli, Pedduru panchayat, చిక్కబళ్ళాపుర.
ఓకే, ఓకేనా? ఇది మీరు వేసిన సీడు యాదినా? టమాటా సీడు
ఇది EZ 9120.
EZ 9120. ఎన్ని వేల మొక్కలు వేసినారన్నా?
8,000 మొక్కలు.
8,000 మొక్కలు. ఇది దీనికి ఇప్పుడు స్ప్రేయింగ్లో అంటే స్ప్రే ఎన్నిసార్లు చేసినారన్నా?
మేము ఒక ఇప్పటికే క్రాప్కి వచ్చింది ఒక 10 సార్లు అంటాం. ఎలా అంటే వానల వర్షాకాలం కదా, మనకి ఎక్కువ స్ప్రేయింగ్ చేయాల్సి పడుతుంది.
10 సార్లు ఇది ఈజెడ్ అనేది ఇప్పుడు సీజన్ అయినా అన్ సీజన్ అయినా?
ఇది అన్ సీజన్,
అన్ సీజనే. ఇప్పుడు సీజన్ అయినా అన్ సీజన్ అయినా రైతులకి నాటుకోమని చెప్పుకోవచ్చు. ఇది బాగుంటుంది, బాగుంది, నాటుకోవచ్చు.
బాగానే ఉంది, నాటుకోవచ్చు.
ఇప్పుడు
వానలకే తడిసింది అంటే ఏసిగ్లే బాగా పనిచేస్తుంది ఎండాకాలం.
అవును, ఇప్పుడు ఇంత మీకు ఏవే వర్షాలు అని చెప్తున్నారు.
మార్చిలో నాటుకుంటే హెవీ వర్షాలు చెరువులు మరవలు పోతా ఉన్నాయి.
ఆ హెవీ వర్షాల్లో కానీ ఇంత ఇప్పుడు కనీసం అంటే ఒక 6 ఫీట్లు ఉంటుంది. 6 ఫీట్లు ఉంటుంది. ఇప్పుడు ఇది పాత పేపరా కొత్త పేపరా అన్న?
ఇది పాత బెడ్లు, సీజన్కి దేంట్లోనే అంటే మళ్ళీ దాంట్లోనే పెట్టిండ.
పాత బెడ్లు, పాత బెడ్లు.
పాత బెడ్లు,
సింగిల్ మొక్క, డబుల్ మొక్కనా?
సింగల్ మొక్క, డబ్బలే సింగల్లే, మేము డబ్బాలు పెట్టిలే.
సింగిల్ మొక్క, సింగిల్ మొక్క. ఎన్ని వేల మొక్కలన్నా?
8,000 మొక్కలు.
8,000 మొక్కలు. 8,000 మొక్కలకు గాను లాస్ట్ టైము మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎన్ని బాక్సులు తెగినాయన?
ఇవి ఇంకా మేము అప్పుడు బాగా తెగిండే, ఇప్పుడు క్రాప్ బాగా పట్టింది. ఇంకా శాంతం.
అప్పటి ఆ పంట కన్నా ఈ పంట బెటర్ అంటారా?
ఏ పంట బెటర్ ఉంది.
బెటర్ అంటారా? అప్పుడు ఎన్ని బాక్సులు తెగిందన్న
ఆవిడ ఏజ్కి పంట బాగా గల.
ఫస్ట్ నుండి లాస్ట్ వరకు?
ఫస్ట్ ఇంకా లాస్ట్ ఇంకా ఏమో 1,100 బాక్స్ అంతే. ఆవిడ తక్కువ క్రాప్, ఎండలు జాస్తి ఓవర్.
1000. అవును. ఈ హైట్ లేదు, ఈ క్రాప్ లేదు అంటున్నారు ఇప్పుడు.
ఈ క్రాప్ లేదు. అప్పుడంతా రెండో పురికి నిలిచిపో, మూడో పురికి అట్లా. ఇప్పుడు మూడో పురికి కట్టిండా, ఇంకా నాలుగో పురికి అందిల్లి ఆడవాళ్ళకి ఇష్టం కట్టెలు దొబ్బేస్తుంది.
ఇప్పుడు 2,500 దాకా వస్తాయా ఒక అందిన?
మంచిగా వేయచ్చు.
2,500 దాకా తలా మొదలు అంతా బాగుంది.
మూడో పురికి కట్టేసినాము, ఇంక శాంపుల్ అయింది. కానీ నాలుగో పురికి ఇంక వైరు ఇడిసే జాగా లేదు, కట్టెలు పోతా వంగిపోతా ఉన్నాయి. సీడ్ వరకు బాగుంది.
ఇప్పుడు సీడ్ వరకు బాగుంది. ఇప్పుడు మీకు టమాటా ఎక్స్పీరియన్స్ ఎన్ని ఏళ్ళు?
మాకే 10 ఏండ్లు, 2015లో జనవరి ఫస్ట్ నేను నా స్టార్టింగ్ నా లైఫ్లో ఏంది అది.
ఆ లాసు లాభాలు అనేవి ఉంటాయి కదన్నా మీకు?
మామూలు ఒక పంట వస్తుంది, ఒక పంట పోతుంది. రైతుకి ఒకే దఫ వస్తే ఎందుకంటే రైతు ఆడో ఉందమ్మా.
అవునవును,
ఒక పంట పోతుంది, ఒక పంట వస్తుంది.
అవును, భలే లాజికల్గా మాట్లాడతారు. మీకు లాభం వచ్చిన సంవత్సరం ఏదైనా బాగా?
మాకు లాభం వచ్చింది 2000 15లో ఫస్ట్ స్టార్టింగ్.
2015లో.
మళ్ళా 2019లో.
ఇప్పుడు సీజన్ అయినా మీరు అన్ సీజన్ అయినా సేమ్ 8,000 అని ఆడతారా?
ఎప్పుడు వేస్తాను నేను సీజన్ అన్ సీజన్ నేను టమాటానే, వేరే పంట ఏం పెట్టలే నేను.
కాదు, 8,000 అని ఆడతారా? 8,000 అని ఆడతారా లేదంటే?
లేదు 9,000 పెట్టినాం, 10,000 పెట్టినాం, 5,000 పెట్టినాము.
ఆ,
2019లో 5,000 కూర్చుంటే 600 700 అమ్మా, ఆవిడ కాసులు అయింది.
ఆ, ఆ, ఆ,
మళ్ళీ 2021లో కాసులయ్యా, 22లో కాసులయ్యా, 23లో నేను ఫస్ట్ ముందు అయిపోతే జనవరి పూడ్చేసింటే 2,000 బాక్స్ వచ్చి నాకు కాయలు లేవు, అప్పుడు లాస్ అయిపోతే అప్పుడు 3 లక్షలు లాస్ అయింది,
ఆ, అవును. ఆ, అప్పుడు లాస్ అయిపోయింది. అప్పుడు ఒక సంవత్సరము 3 లక్షలు పోయింది.
ఫుల్ లాస్ అయింది. మళ్ళీ 2024లో మంచి కాసులు అయ్యా, 2024లో యాజిగిలో మంచి కాసులు అయ్యా.
ఆ, ఆ, ఆ,
వానల కాలం 200 300 పోయినా కూడా అప్పుడు రుద్ర పొడిచింటే అప్పుడు ఇట్లే సెకండ్ బెడ్లే, ఆవిడ వానల కాలం ఎండాకాలం కాసులు అయ్యా.
రుద్ర. ఆ, ఆ,
ఇప్పుడు మన ఎండాకాలం ఏం కాసులు లేవు, దానికి పెట్టుబడి సరిపోయా.
ఆ, ఆ,
కానీ ఇప్పుడు పెట్టినాము పాత బిడ్డలా, చూడాలి ఇప్పుడు ఏమవుతుందో చూడాల.
ఆ, ఆ. ఇది ఎప్పుడు నాటినారన్నా? ఏ నెలలో నాటినారు?
ఇది ఇప్పుడు కరెక్ట్గా
ఆ,
8వ నెల 31వ తారీఖు,
ఆ. 8వ నెల 31వ తారీఖు. ఇప్పుడు ఈ రోజు వచ్చేసి 6 6 6 11వ నెల.
6 11వ నెల
ఇంకేం దగ్గరలో షాంపులు పడుతుందన్న? ఇన్ని 65 రోజులు 70 రోజులు అయిందన్న?
పడుతుంది. నెల మీద 7 దినాలు అయింది ఇప్పుడు.
ఖాళీ 2 నెలల మీద 7 దినాలు.
2 నెలల మీద 66 దినాలు, 67వ దినం ఇది.
67 దినాలు, 67 దినాలు.
ఇంకా 2 దినాలు ఇడుచుకుంటే షాంపులు పెరుకుతాను
ఒక్కొక్క కాయ అయితే షాంపులు అయితే పడ్డాయి.
పడ్డాయి.
క్రాప్ అయితే చూపిస్తాము. ప్రజెంట్ తోట చూడండి ఏ విధంగా ఉంది అనేది, పైన కొడి ఏ విధంగా ఉంది అనేది కొడి చూడండి. కొడి చూసిన తర్వాత క్రాప్ చూపిస్తాము. చూడండి, క్రాప్ చూపిస్తాం.
స్టార్టింగ్
చూడండి, క్రాప్ ఒకే కటింగ్ ఉంటుందన్న. కాయ అయితే ఒకే కటింగు, ఓ కాయ అయితే కలరు మాగినాయి చూడండి. ఓ కాయ అయితే కలరు వచ్చిండాయి, గట్టితనం కానీ అన్నీ బాగున్నాయి. కింద నుండి పై వరకు ఒకే కటింగ్ ఉంటుంది, ఒకే సైజు వస్తుంది, యూనిఫామ్ లాగా.
ఇంకా మంచి
ఇది చూడండి, క్రాప్ అయితే చూపించు, క్లోజ్లో చూపించు. క్రాప్ అయితే ఈ విధంగా కాసింది, క్రాప్ అయితే బాగుంది. చూడండి, ఈ సెట్ అయితే బాగా కాసింది, క్రాప్ అయితే ఎక్సలెంట్. పైన తల అయితే ఇంకా పెరుగుతానే ఉంది. ఇప్పుడు మినిమమ్ 6 అడుగులు లేదా 5.5 అడుగు దాకా ఉంది తోట అనేది. ఇంకా గ్రోత్ అనేది వస్తానే ఉంది. చూడండి, గ్రోత్ అయితే ఇప్పటికి కూడా తగ్గిండేది లేదు.
ఇక్కడ ఈ సైడ్ బాగా కనపడుతుంది, హైట్గా బాగుంది.
చూడండి ఏ విధంగా గ్రోత్ అనేది ఉందో. నేను పోతాను చూడండి, కనీసం అంటే 5, 5.5 అడుగులు ఉంది. ఇది 6 అడుగులు ఉంటుంది. ఇది 6 అడుగులు అయితే ఉంటుంది.
6 అడుగులు ఉంది.
ఇది ఖచ్చితంగా అంత హైట్ అయితే గ్రోత్ అయితే ఉంది. వర్షానికి డైలీ వర్షం అయినా కానీ ఈ మాత్రము గ్రోత్ వచ్చింది పంట అంటే సీడు దమ్ము ప్లస్ మెయింటెనెన్స్, రైతు మెయింటెనెన్స్ ఎక్సలెంట్గా ఉంది. ఈ క్రాప్ కానీ ఈ చూడండి క్రాప్ అనేది ఈ విధంగా ఉంది. చూపించు, ఈ క్రాప్ చూపించు చూడండి. ఇవి వర్షంలా కానీ క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ఈ సాల చూపించండి, సాల ఏ విధంగా ఇక్కడ చూపించు ఏ విధంగా ఉందో
ఇట్లా చూపించు బాగా. కట్టెలు జుట్లు కనపడతాయి ఒకటి చిన్న కట్టెలు.
చూడండి. గ్రోత్ అయితే 5 నుండి 6 అడుగులు తోట. రోజు వర్షమేనట, గత నెల నుండి రోజు వర్షాలే ఇక్కడ,
భారీ వర్షాలు, వర్షాలు కాదు భారీ వర్షాలు.
భారీ వర్షాలు అంటున్నారు రైతు.
నేను కొంచెం తక్కువ 2022లో ఇట్లే పడిండే. ఇప్పుడు 4 గంటలకు మాకు ఇట్లా వానలేదు. 4 వర్షాలు ఇంకా ఇదే ఇప్పుడు మంచి వర్షము ఈ వర్షాకాలంలో ఇట్లా వర్షం వల్ల 4 గంటల పాటు.
ఇదే వర్షం అంటున్నారు. ఇప్పుడు ఈ వర్షంలో కానీ మీరు ఇంత మెయింటెనెన్స్ చేసి ఇంత బాగా తోట పెట్టున్నారంటే గ్రేడ్ అన్న బాగా చేసినారు.
అంటే పాత బెడ్లు వేరే, కొత్త బెడ్లు వేసి ఇంకా కొంచెము ఎడుము పెట్టింటే సార్లు ఇంకా బాగా కాపిత్తు.
అదే పాత బెడ్లోనే ఇంత, అవును పాత బెడ్లోనే బాగా చేసినారన్న. ఎక్సలెంట్ పంట అయితే బాగా చేసినారు రైతు. మీ మెయింటెనెన్స్ బాగుంది, దాంట్లో సీడ్ కూడా దమ్ము బాగుంది, బాగా చేసినారన్న. ఇప్పుడు ఇది మొక్కకి ఇది బెడ్కి బెడ్కి ఎన్ని అడుగులు పెట్టినారన్న?
అంత 3 అడుగులే ఉండేది, మేము 5 అడుగు 4.5 అడుగు మేము పెట్టేది. అప్పుడు ఎండాకాలం అని తోలేసి ఎండలు ఓవర్ వస్తాయని ఇప్పుడు దానికే పెట్టేసి అంతే.
3.5 ఉంటుందా? 3.5 సింగిల్ మొక్క, సింగిల్ మొక్క.
3.5 మాకు అంతే. సింగిల్లే డబ్బులు మేము పూడ్చేది లే.
ఇప్పుడు అన్న ఇప్పుడు ఈ మొక్కకి ఆ మొక్కకి ఎంత ఉంటుందన్న డిస్టెన్స్?
సింగిలే ఇట్లుంది, ఇంకా డబ్బులు పెడితే మేము ఏడబోయేది.
ఒకటంకాలు ఉంటుంది, ఒకటంకాలు అడుగు, ఒకటంకాలు అడుగు డిస్టెన్స్లో నాటినారు.
ఒకటంకాలు అడి ఒకటంకాలు అడి డ్రిప్పులు ఎడుము ఉండింటే ఇంకా బాగా ఉండు డెవలప్మెంట్. వాటికి ఎడుము లేదు సార్లు. నా లైఫ్లో పెట్టింది ఇదే ఫస్ట్ పెట్టినది.
డ్రిప్ ఎరువులు ఎన్నిసార్లు వదిలినారన్న?
నేను డ్రిప్ ఎరువే చూపించిన అంతా ఇదే 27 27 బకెట్ SMS potassium cyanate ఇది
డ్రిప్ ఎరువు చూపించిందా? మైక్రో, ఇది మైక్రో న్యూట్రియన్స్.
బోరాను మైక్రో న్యూట్రన్స్ ఏడో ఒకసారి వదిలింటి.
సిఎన్ బోరాన్ ఒక మూట వదిలినాం అంతే.
సిఎన్ బోరాను, ఓకే.
ఈ 3 20లో నేత మొక్కలు 5 కేజీలు వదిలినాం అంతే. మళ్ళా అంతా
మీ సొంతం సేద్యమే మీరే చేస్తారా?
మేము సొంతమే కూలి పెడతాము. కానీ మెయింటెనెన్స్ ముందు కొట్టేది, ఎరువు విడిచేది మేము వేరే వాళ్ళతో నమ్మిలే.
అందుకే బాగుంది నాకు, బాగుంది మెయింటెనెన్స్ మనము ఓన్గా చేస్తేనే.
మేము సొంతమే చేసేది. మేము కూలోని నమ్మిలే. మేము ఇంకా అవి తక్కువే పుడుస్తాం నార, కూలోనికి మేము ఆశపడిలే.
ఆ,
మేము కూలోళ్ళు అంటే ఆడవాళ్ళు మాత్రం పురిగట్టేకి మాత్రమే.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
మళ్ళీ మేము ఏంటికి పెట్టేది, మేము వైరు ఇడుచుకునేది మేమే సొంత వాళ్ళు. నార పెట్టేది కనుక అంత మెయింటెనెన్స్ మాదే. ఎరువులు అనేది డ్రిప్పర్లు ఎసుకు చూపించింది. సిఎన్ బోరాన్ ఒకటి తక్కువతే 5 కేజీలు 20 20 తక్కువతే.
ఆ. అలా ఏ సేద్యమైనా కానీ మన సొంత వాళ్ళు మెయింటెనెన్స్ ఉంటేనే అది పంట 100% బాగా వస్తుంది. అవును, రైతులంతా తెలుసుకోవాలి అది.
మేము సొంతమే చేయండి అది. మేము కూలి ఎప్పుడూ మేము చేయలేదు.
ఆ, ఉమ్.
సొంతూరు పాతకోట, కానీ తోట నీలపల్లితో ఉండేది.
తోట నీలపల్లి దగ్గర చంద్రమోహన్ అన్న పంట అయితే బాగా చేసినారు. అన్న, మీ విలువైన సమయము మా కోసము కేటాయించి మా రైతుల కోసము మీ అనుభవాలు పంచుకున్నందుకు thank you so much అన్న, ధన్యవాదాలు.
సో ధన్యవాదాలు.